చింతలపూడి ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో పోలవరం గోపాలపురం చింతలపూడి దెందులూరు ఏలూరు గన్నవరం నూజివీడు తిరువూరు మైలవరం నందిగామ దగ్గర దగ్గర మరి పది పదకొండు నియోజకవర్గాలకు సంబంధించి నాలుగు జిల్లాలకి సస్యశ్యామలం చేసేటువంటి విధంగా నాలుగు లక్షల ఎనభై వేల ఎకరాలకి మరి సాగునీరు అదే విధంగా ఇరవై ఐదు లక్షల ప్రజలకి త్రాగునీరు తీర్చేటువంటి ఒక బహుళార్థ సాధక ఎత్తిపోతల పథకం మరి యొక్క చింతలపూడి పథకం అధ్యక్ష అది ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి పథకం ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఎందుకు నేను ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఏదైతే రెండు వేల పద్నాలుగు ముందు చింతలపూడి ఎత్తుపోతల పథకం ప్రారంభం అయినప్పటికీ కూడా ఆ రోజు పద్నాలుగుకు ముందు ఐదు సంవత్సరాల్లో ఈ పథకానికి కేవలం మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు అంటే పనుల్లో ఐదు శాతం మాత్రమే పద్నాలుగు ముందు ఐదు సంవత్సరాల్లో పనిచేస్తే అదే పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మూడు వేల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంటే పనుల పురోగతిలో నలభై శాతం పనులు ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష మరి తరువాత ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మరి గత ప్రభుత్వ ఐదు సంవత్సరాల్లో చూస్తే కేవలం ఏడు వందల అరవై కోట్లు మాత్రమే అంటే కేవలం ఐదు శాతం మాత్రమే పనులు ముందుకెళ్లినటువంటి పరిస్థితి అధ్యక్ష అంటే ఈ రకంగా నలభై శాతం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసినటువంటి పనులను కూడా గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్లే ఈ రోజు ఈ చింతలపూడి ఎత్తుపోతల పథకాన్ని ఈ రకమైనటువంటి దుస్థితి ఏర్పడినటువంటి పరిస్థితి అధ్యక్ష